CCI పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభం చేసిన ఎమ్మెల్యే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం లక్ష్మీపురంలో పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభం చేసిన పాయం వెంకటేశ్వర్లు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అత్యధికంగా పత్తి పంట పినపాక నియోజకవర్గంలోని బూర్గంపాడులోనే సాగు జరుగుతుందని, రైతులకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా వ్యవసాయ అధికారులు సలహాలు, సూచనలు, అవగాహన కల్పించాలని, కొనుగోలు చేయాలని, ఏ ఇబ్బందున్నా తన దృష్టికి తీసుకురావాలని పేర్కొన్నారు. కౌలు రైతులు కూడా టోకెన్లు అందజేసి ప్రతి కొనుగోలు రైతులకు ఇబ్బంది లేకుండా కొనుగోలు చేయాలని సిసిఐ కేంద్రం ప్రారంభిస్తూ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు తెలిపారు. దళారులను నమ్మి బయట పత్తి అమ్మకాలు చేయవద్దని, సిసిఐలో అమ్మకాలు చేయాలని రైతులకు సూచించారు.
బీమా కావచ్చు, రైతాంగానికి సంబంధించి ఈ అనేక కార్యక్రమాలు, మరి నాణ్యమైన కరెంట్, వ్యవసాయ రంగానికి నాణ్యమైన కరెంటు కావచ్చు, రైతాంగానికి పంట నష్టం జరిగితే నష్టపరిహారం విషయంలో కానీ, రైతుకి ఏ ఇబ్బంది వచ్చినా ఆదుకునే దాంట్లో మరి ఇవాళ రైతు పక్షపాతి ప్రభుత్వం అయినటువంటి మన ప్రభుత్వం ఇవాళ రైతాంగానికి అన్ని విధాలుగా అండదండలు అందిస్తూ రైతు సంతోషంగా పంటలు పండియాలని మన ప్రభుత్వం రైతాంగాన్ని ప్రోత్సహిస్తూ ముందుకు పోతూ ఉంది. ఈ క్రమంలో చూసినప్పుడు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మన పినపాక నియోజకవర్గంలో ఇవాళ మన బూర్గంపాడు మండలంలో ఇవాళ సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. పత్తి కొనుగోలు, పత్తి పండించిన రైతు దగ్గర నుంచి పత్తి కొనుగోలు చేసి రైతాంగానికి మేలు చేయాలని, మంచి పద్ధతుల్లో సక్రమైన పద్ధతుల్లో పత్తి కొనుగోలు చేయాలని చెప్పేసి సీసీఐ కొనుగోలు కేంద్రాల్లోనే రైతులు తాము పండించినటువంటి పత్తి పంటను అమ్ముకున్నట్లయితే ఒక మద్దతు ధర వస్తుందనే విశ్వాసాన్ని, నమ్మకాన్ని కూడా ఈ ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. దానికి తగ్గట్టుగా రైతు సోదరులకు కూడా ఇవాళ బూర్గంపాడు మండలంలో చూస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే ఎక్కువగా పత్తి పండించే రైతులు ఎక్కడ ఉన్నారంటే పినపాక నియోజకవర్గం బూర్గంపాడు మండలంలో ఉన్నారు. ఈ మండలంలో 24,000 ఎకరాల్లో పత్తి పండుతూ ఉంది. ఒకటి కాదు, రెండు కాదు. అత్యధికంగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న 22 మండలాల్లో 24,000 ఎకరాల్లో పత్తి పండిస్తాం. అత్యధికంగా పత్తి పండే మండలం మన బూర్గంపాడు మండలం, మన రైతులని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. పత్తి కొనుగోలు కేంద్రం అడ్వాన్స్గా మనం ఇవాళ ప్రారంభం చేసుకున్నాం. రైతు సోదరులందరూ కూడా ఈ కేంద్రం ద్వారా మద్దతు ధర అందుకోవడం ద్వారా రైతు సోదరులు కూడా లబ్ధి చేకూరాలని, రైతులు కూడా బయట ఏరే దళారీ వ్యవస్థలో మరి దళారీల బారిన పడి అమ్ముకోకుండా, నష్టపోకుండా మీ కష్టానికి గిట్టుబాటు ధర వచ్చే విధంగా, మద్దతు ధర వచ్చే విధంగా సీసీఐ కొనుగోలు కేంద్రాల్లో మీరు పత్తి అమ్ముకోవాలని ఇంతకుముందు రైతులకు కూడా అవగాహన కల్పించాలి. ఏవో ఉన్నారు సీసీఐ ద్వారా, మన ఏఎంసీ ద్వారా సెక్రటరీ మన తెలియజేసి ఈ పత్తి కొనుగోలుని మనం పూర్తి స్థాయిలో రైతు దగ్గర నుంచి కొనుగోలు చేసి రైతు కూడా బాగుండే విధంగా, రైతు సంతోషంగా ఉండే విధంగా.